పరలోకానికి వెళ్ళడానికి దేవుడు నీకు మార్గాన్ని తెరిచాడు గనక, నీవు తగ్గించుకున్నావు గనక. అందుకే ప్రతి విషయంలో మనకు ఉండవలసింది ఏంటంటే ఒక తగ్గింపు మనసు కలిగే బిడ్డలుగా ఉండాలి ఏ విషయంలో కూడా. ఎందుకంటే దేనికోసం అండి మీరు ఓర్చుకుంటున్నారు, దేనికోసం మీరు తగ్గించుకుంటున్నారంటే యేసు ప్రభు కొరకు నేను బ్రతుకుతున్నాను కనుక. అందరిలా కాదు, నాలో ఆవేశము, నాలో కోపము, నాలో గర్విష్టతనము బయటకు రావచ్చు. అయినా కానీ ఇవన్నీ అణిచివేసి నేను ఉన్నానంటే నా హృదయములో యేసు ప్రభువుకి చోటు ఉంది కనుక, యేసు ప్రభువుని నేను ప్రేమిస్తున్నాను కనుక, యేసు ప్రభువుని కలిగి ఉన్నాను కనుక. ఎప్పుడైతే ఏ రోజైతే బాప్తిసం పొందానో ఈ నాలో ఉన్న ఏవండి దేవునికి విరోధముగా ఉన్నవన్నీ కూడా ప్రేమైపోయాయి, అణిసివేశాను, చంపివేశాను ప్రతిదీ కూడా. నాలో ఉండవలసింది ఏంటంటే ఒక తగ్గింపు కలిగే జీవితం.